అందరికీ నమస్కారం. గత ఐదు రోజుల నుంచి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో దళిత స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ గారిని ఏ విధంగా అయితే హేళన చేశారో సూర్యాపేట శాసనసభ్యులు జగదీశ్వర్ రెడ్డి గారు వారు అవమానపరిచినట్టుగా మాట్లాడారు. తక్షణమే వారిని అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేసిన సందర్భం మనం దాదాపు రెండు రోజుల క్రిందటనే చూసాము. కానీ ఈరోజు వారిని సస్పెండ్ చేసిన వెంటనే ఈ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా కలిసి ఏదో జగదీశ్వర్ రెడ్డిని ఏదో పెద్ద ఎమ్మెల్యే పదవి నుంచే సస్పెండ్ చేసినట్టుగా పెద్ద హైడ్రామా క్రియేట్ చేస్తూ ఉన్నారు. మన ట్యాంక్ బండ్ దగ్గర మా ధర్నా రాస్తారోకో చేస్తూ ఉన్నారు. అసలు కొంచెమైనా సిగ్గుందా మీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకని నేను ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. గత మీ పాలనలో ఏ విధంగా అయితే మన ఎమ్మెల్యేలను ఏ విధంగా మీరు సస్పెండ్ చేశారో అసెంబ్లీ నుంచి, మీరే ఈ వీడియో ద్వారా ఒకసారి మిమ్మల్ని గుర్తు చేస్తా ఉన్నాను. ఒకసారి చూడండి మిత్రులారా మీరు కూడా.
Who is asking you to hear you? Get out, I say. Get out, I say. Get out, I say.
Be suspended from the service of the house Shri Sampath Kumar garu, Shri Revanth Reddy garu.
Shrimati Anasuya Dansari, Shri Bhatti Vikramarka Mallu, Surupu Jayaprakash Reddy, Shri Komatireddy Rajagopal Reddy, Shri Duddilla Sridhar Babu, Shri Podem Veeraiah are suspended from the service of the.
అంటే అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు అనే విధంగా ఈ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు చేస్తూ ఉన్నారు. కాబట్టి తెలంగాణ యావత్ తెలంగాణ ప్రజలు మీరు గమనించాల్సిన అవసరం ఉంది. అంటే ఈరోజు వారు చేస్తేనేమో ఒక న్యాయం, కాంగ్రెస్ పార్టీ చేస్తే ఒక న్యాయం. అంటే ఒక దళితుడు అనే కదా మీకు అంత చులకన, ఒక దళితుడు అనే కదా మీకు అంత చులకన. అంటే ఉంటుంటే వారు చెప్పినట్టు తల ఊపుకుంటూ తోకు ఊపుకుంటూ అక్కడే కూర్చున్నటోళ్ళు. అంటే వారు మిమ్మల్ని విమర్శిస్తే, వారు మిమ్మల్ని ప్రశ్నిస్తే అది మీకు తప్పని లెక్కనే కనిపిస్తూ ఉంది. కాబట్టి మీరందరూ ఒకటే ఆలోచన చేయండి ప్రజలారా. అంటే కనీసం ఈ ఈసారి ఈ అసెంబ్లీ ఎన్నికల్లోనైనా కనీసం వారిని ఒక ముప్పై ముప్పై ఎనిమిది సీట్ల దాకా గెలిపించినాం మనం అందరం కలిసి. కాకపోతే ఈ వచ్చే ఎన్నికలలో వారికి గుండు సున్నా వచ్చే విధంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా కష్టపడే అవసరం ఉందని నేను ఈ సందర్భంగా మీ అందరికి గుర్తు చేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. ఇంకా ఈ ఛానల్ని అయితే ఎవరు సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉన్నారో వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, అందరి ఛానల్ని ఆదరించండి. Thank you.